సార్, ఇప్పుడు మీరు జనసేన పార్టీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇప్పుడు వైసీపీ పార్టీ మీద వీళ్ళు ముక్కుమ్మడిగా దాడి చేయబోతున్నారు అనుకోవచ్చా?
దాడి అనేది ఏముంది, ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నప్పుడు అవతల ప్రతిపక్షాలన్నీ ప్రశ్నిస్తాయి. మీకు మంచి మెజార్టీ ఇచ్చి ఇచ్చి ఒక్కసారి నన్ను చూడండి, రాజశేఖర రెడ్డి గారిని మించి పరిపాలన చేస్తాను అన్నప్పుడు నూట యాభై ఒక్క సీట్లు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చారు. మీకు రాజ్యసభలో కలిపి దాదాపు ముప్పై మంది ఉన్నారు. మరి ఆ విధంగా పరిపాలన చేశారా లేదా అనేది చూస్తారు. చేస్తే కనుక మీకు మంచిగా why not one seventy five అయినప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ ఇస్తారు ప్రజలు. అటువంటి చేయలేనప్పుడు, ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా మళ్ళీ అధికారులు రావడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. టీడీపీ అనేది గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు పరిస్థితి వేరు, రెండు వేల పద్నాలుగులో వేరు, రెండు వేల ఇరవై నాలుగులో వేరు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని అందరూ కలిసి, బీజేపీ ఒకవైపు జనసేన కలిసి వీళ్ళు పోటీ చేయకుండానే పూర్తిగా మద్దతు తెలియజేశారు చంద్రబాబు నాయుడు గారికి. అప్పుడు స్వల్ప మెజార్టీతో మార్జిన్తో రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాలా. అప్పుడు ఎవరి వల్ల పవన్ కళ్యాణ్ చాలా కీలకమైన పాత్ర పోషించాడు.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేశారు. అక్కడ కూడా విడిగా పోటీ చేసినప్పుడు విడిగా పోటీ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చారు. ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్తో అధికారంలో వచ్చాడు vote percentage. Thirty nine five five పర్సెంట్తో T D P second place, third place six point seven పర్సెంట్తో జనసేన. ఇప్పుడు మీరు అన్నట్టుగా అధికార పార్టీ అన్నీ పరిపాలిస్తే బాగానే ప్రజలు మళ్ళా ఓటేస్తారు. ఇక్కడ అధికార పార్టీ తీసుకున్న మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు నిర్వర్తించారా లేదా అనేది ప్రజలు చూస్తారు. ఇప్పుడు మీరు చెప్పిన మాటలో మూకుమ్మడి దాడి అలానే ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరి అయ్యేటట్టున్నాడు. ఇక్కడ వీళ్ళందరూ మింగిలైపోతే ప్రతిపక్షాలన్నీ కూడా వీళ్ళంతా కాజు ఒకటే. ఎట్లయినా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నా, పదిన్నర లక్షల కోట్ల అప్పులు అని చెప్పి వీళ్ళు బాహాటంగానే విమర్శిస్తున్నారు. ఇటు చంద్రబాబు నాయుడు గారు విమర్శించినా, పవన్ కళ్యాణ్ గారు విమర్శించినా, జాతీయ పార్టీ బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పురంధేశ్వరి గారు విమర్శించిన, కాగ్ నివేదికలో తప్పులు జరిగినాయి, డైవర్ట్ చేశారు ఇక్కడ ఫండ్స్ అన్నీ కూడా అని చెప్పి విమర్శించిన, అల్టిమేట్గా ఏంటంటే పదిన్నర లక్షల కోట్ల అప్పులు ఉందని చెప్తున్నారు. మరి ఎందుకు ఇంత కావాలి, ఇంత ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎందుకు ఇట్లా మోసం చేశారు అనేది ప్రశ్నిస్తారు. ప్రశ్నించడంలో వీళ్ళంతా కలిసి వెళ్తే మంచిది. ఓటు చెల్లకుండా పవన్ కళ్యాణ్ ఈ ప్రపోజల్ టూ ఇయర్స్ క్రితమే పెట్టాడు. ఓటు చెల్లకుండా రాజకీయం చేస్తే మనం జగన్మోహన్ రెడ్డిని జగన్ రహిత ఆంధ్రప్రదేశ్ మనం చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మనం న్యాయం చేయాలంటే మన పదవులు ఎన్నిటికంటే ముఖ్యం, మనం అంతా కలిసి వెళ్దామని చెప్పి బ్యూటిఫుల్ ప్రపోజల్ ఇచ్చాడు. ఆ దిశగానే చంద్రబాబు నాయుడు గారు టీడీపీ జనసేన వెళ్తుంది. దాంట్లో భాగంగా ఇంకొక వన్ వీక్లో బీజేపీ కూడా కలిసి వస్తుంది. అది రేపో ఎల్లుండి అని చెప్పి వాళ్ళకి అపాయింట్మెంట్ వస్తుంది. అది కూడా పవన్ కళ్యాణ్ గారి ద్వారానే ఎన్డీఏలో బీ టీడీపీ జాయిన్ అవబోతుంది. ఈ మూడు పార్టీలు ఒక ఒక్క తాటిపై వస్తాయి. సిపిఐ సిపిఎంలు ఏమంటారు, మీరు బీజేపీ తెల్లొద్దు, పవన్ కళ్యాణ్కి సూచనలు ఇస్తారు, మీరు బీజేపీ తెల్లకపోతే మనం కలిసి పనిచేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించుతూ ఉంటారు. ఇక్కడ సిపిసిపిఎంతో వెళ్ళే పని. ఒకప్పుడు వాళ్ళకు ఓటు ఉంది కానీ ఇప్పుడు క్షేత్రస్థాయిలో బలహీనమైపోయారు సిపిఎస్సిపిఎం. ఒకప్పుడు వాళ్ళ విధానాలు వేరు, ఇప్పుడు వేరు. ఓన్లీ నాయకులు మాత్రం మిగిలారు, వాళ్ళ వైపు ఓటర్లు ప్రేక్షకులు డైవర్ట్ అయిపోయారు. కాబట్టి ఇక్కడున్న సిచ్యువేషన్స్ ఎవరు ప్రధానంగా ఉన్నది? జనసేన, టీడీపీ, బీజేపీ. ఈ మూడు కలిస్తే ఈ ముగ్గురున్న ఓటు బ్యాంక్ కనుక పోలరైజేషన్ అవ్వగలిగితే, ఓటు చిలకుండా రాజకీయం చేయగలిగితే డెఫినెట్గా ఇప్పుడున్న అధికార పార్టీ తన అధికారాన్ని కోల్పోయే అవకాశం ఉంది. ఎలా అంటే thirty nine point five percent అంటే ఫార్టీ పర్సెంట్ టీడీపీకి ఉన్నది. ఇప్పుడు టూ పర్సెంట్ పెరిగింది అనుకుందాం, లీస్ట్లో లీస్ట్.
ఓకే.
అది చంద్రబాబు నాయుడుకున్న మొదటి నుంచి ఉన్న సంస్థాగతంగా నాలుగున్నర దశాబ్దంలో కేడర్ కావచ్చు, ఆయన జైల్లో ఉన్నప్పుడు కొద్దిగా సానుభూతి కావచ్చు, ఫార్టీ టూ పర్సెంట్ అనుకోండి, ఫార్టీ టూ. ఇక్కడ సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ నుంచి స్థానిక సంస్థల్లో పన్నెండు శాతాన్ని పెరిగింది జనసేన.
ఓకే.
స్థానిక సంస్థలు టీడీపీ పోటీని కూడా చేయలే, జనసేన పోటీ చేసింది. పన్నెండు స్థానాల్లో పన్నెండు శాతం పెరిగింది ఓటు బ్యాంకు. ఆ తర్వాత గోదావరి జిల్లాలో ముఖ్యంగా ఈయన ఎక్కడ సమస్యలు ఉంటే, రాయలసీమలో సమస్యలు ఉన్నా పోరాడుతున్నాడు, అక్కడ కౌలు రైతులకు కోట్లాది రూపాయలు సొంత డబ్బిస్తున్నాడు, ఉద్దానం కిడ్నీ బాధితుల కోసం పోరాడాడు, ఉభయ గోదావరి జిల్లాలో ప్రజల కోసం పోరాడాడు, మత్స్యకారుల కోసం పోరాడు, స్పెషల్ స్టేటస్ కోసం పోరాడుతున్నాడు. ఏ విధంగా చూస్తున్నా క్షేత్రస్థాయిలో ప్రజల కోసం పోరాడే విషయంలో ముందు వరుసలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయనకున్న vote bank Varahi one two చూస్తే ఉభయ గోదావరి జిల్లాలో చూస్తే కనుక ఆశాంతం పెరిగిపోయింది, ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఫోర్ పర్సెంట్ పెరిగింది. అప్పుడు ఓవరాల్గా వాళ్ళ ఓ ఓటు బ్యాంకు ట్వంటీ టూ అనుకోండి, లీస్ట్లో లీస్ట్ తగ్గించుకుంటే ఇప్పుడు forty two T D P, twenty two అంటే four plus six sixty four. అప్పుడు అధికార పార్టీ ఎంత పరిమితం అయిపోయి ఉంటుంది? థర్టీ సిక్స్ అంతే కదా, అధికారం కోల్పోయే అవకాశం ఉంది కదా.
అవును.
కాబట్టి మీరన్నట్టుగా ప్రతిపక్షాలన్నీ ఎప్పుడు కావాలంటే అప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చే బీజేపీ కావచ్చు, ఆయన బీజేపీ స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను ఇరవై మంది ఎంపీలు ఇస్తే అని చెప్పి చెప్పి ఏ రోజు సెంట్రల్ని మోడీ గారిని కూడా అడగల. అడగకపోతే ఎట్లా ఇస్తారు, వాళ్ళు కూడా ఇవ్వరు కదా. ఇప్పుడు వీళ్ళు ఎటుతిరిగి బీజేపీ ఉంది కాబట్టి జనసేన టీడీపీతో బీజేపీ పెద్దలను అడిగి స్పెషల్ స్టేటస్ తీసుకురావచ్చు, ఈజీ ఉంటుంది. అమరావతి పూర్తి చేయొచ్చు, అమరావతి రాజధాని కూడా. పోలవరం పూర్తి చేయడానికి ఇమ్మీడియట్గా సెంట్రల్కి రాష్ట్రాలకి మధ్య సంబంధాలు ఉన్నప్పుడు అవి అడిగే వాళ్ళు ఉంటే అడగందే అమ్మాయిని పెట్టదు కదండి. మీరు ఎవరు స్పెషల్ స్టేటస్ అడగలేదు కాబట్టి వాళ్ళు ఇవ్వాల. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిస్తే అవి తీసుకొస్తామని ప్రజలోకి వెళ్ళొచ్చు. ఈ తీసుకురాలేనప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నది, ఈయనేమి చేయలేకపోయాడు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో అనేది ప్రజలకు ఉన్నది. కాబట్టి ఇక్కడ అల్టిమేట్గా ఏంటంటే ఓటు పర్సంటేజ్ పోలరైజేషన్ అప్పుడప్పుడు ఇప్పుడు సిక్స్టీ ఫోరే కాకుండా only one one point five percent B J P, ఆ కొద్ది గొప్ప పెరిగి ఒక ఫోర్ అనుకో, లేకపోతే త్రీ అనుకోండి. అరవై మూడు ప్లస్ త్రీ అంటే అరవై నాలుగు ప్లస్ అరవై ఏడు అవుద్ది. అప్పుడు ముప్పై ఆరు నుంచి ముప్పై మూడు పర్సెంట్కి అధికార పార్టీ ఓటు తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏ విధంగా చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు అనేది కత్తి మీద సాము లాంటిది. అనుకున్నంత ఈజీ జగన్మోహన్ రెడ్డి గారు కాదు. అందరూ ప్రతిపక్షాలు ఏకమవుతున్నాయి, మంత్రులు బాహాటంగా సింహం సింగిల్గానే వస్తుందన్నా కానీ అందరూ కలిసి ఈయన్ని సింగిల్ చేస్తున్నారు తప్పితే అందరూ మింగిల్ అవుతున్నారు ఇక్కడ.
ఇది జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించే విషయంలో అందరూ మింగిల్ అవుతున్నారు ఇక్కడ.
ఓకే.
అది ఇటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఊహించలే. సరే, ఇదొక పరిణామం అయితే, రెండు, తను వదిలిన బాణం తన వైపే వస్తుంది. జగనన్న వదిలిన బాణం షర్మిల గారు, ఆమె ఎంత ఓటు చేసినా ఎంతగా అధికార పార్టీ నుంచి వెళ్తే తప్పితే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది తప్పితే ప్రతిపక్షాలకు ఇబ్బంది ఉండదు. కాబట్టి కాంగ్రెస్ తీల్చే ఓటు వాళ్ళు గెలవకపోయినా సీట్లు ఏదో ఆమె పోటీ చేసిన చోట ఒక ఐదారు సీట్లు రావచ్చు తప్పితే అంతకంటే కాంగ్రెస్ సీట్లు వచ్చే పరిస్థితి లేదు ఇప్పటికిప్పుడు. ఒక క్యాడర్కి ఒక ధైర్యం ఇచ్చి ముందుకెళ్ళే అవకాశం, నెక్స్ట్ ఎలక్షన్స్కి ఇంకొద్దిగా పుంజుకోవచ్చు. ఇంకా పూర్తిగా అధికారంలో నేను డి అంటే డి అని అధికార పార్టీకి తిట్టుకోవాలంటే ఒక పది సంవత్సరాల పైన పట్టుతుంది. కాబట్టి అప్పుడు దాకా వెయిట్ చేయాల్సింది కాంగ్రెస్. ఈలోపు వాళ్ళు చేసే వాళ్ళు ఓటు వెయ్యి చీల్చినా, రెండు వేలు తీల్చినా, ఐదు వేలు తీల్చినా చీల్చే ప్రతి ఓటు కూడా వైసీపీకి దెబ్బే. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కొత్త సంవత్సరంలో రేపు జరిగే ఎలక్షన్స్లో మరొక డెబ్బై ఐదు రోజులే చేతిలో ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు చేరికలు, అధికార పార్టీలో మంత్రులు మారుస్తున్నారు, ఎమ్మెల్యే అభ్యర్థులు మారుస్తున్నారు, ఎమ్మెల్యేని ఎంపీ స్థానంలో పెడుతున్నారు, ఎంపీ స్థానాలు తీసేస్తున్నారు, ఎంపీ స్థానంలో ఎమ్మెల్యేలు పెడుతున్నారు, మంత్రుల స్థానం.
అంటే ఇట్లా ఇలా మార్చడం వల్ల ఇప్పుడు వైసీపీ పార్టీకి ఇబ్బందే కదా సార్. అంటే ఆ విషయాన్ని ఎందుకు జగన్ గారు గమనించట్లేదంటారు?
అంటే ఆయనకి వ్యూహాలు ఆయనకు ఉండొచ్చు.
ఓకే.
అంటే ఆయనకి ఆయన సర్వే ఆయన చేసుకుని ఆయనంత అమాయకుడేం కాదు. మనం మనం ఎన్ని చెప్పినా వ్యతిరేకత ఉన్నది మాట వాస్తవం. అదే సమయంలో ఆయన పార్టీని రక్షించుకోవడానికి ఆయన స్థానాలు మారిస్తేనే గెలుస్తారనేది ఆయనకున్న నివేదికలు కావచ్చు. ఆయన ఏం తక్కువ అంచనా వీల్లేదు. ఇప్పుడు ఎంతమంది కలుస్తున్నారంటే అవతల వ్యక్తి బలమైన వ్యక్తి అని.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు ఓడించి ఈ యొక్క పోలరేషన్ అయ్యి వీళ్ళ మధ్య సఖ్యత ఉండి మంచి అభ్యర్థులను పెట్టుకుంటేనే ఇది జరిగేది. సమర్థవంతమైన అభ్యర్థులను పెట్టుకోవాలా, ఆర్థిక బలం అంగబలం ఆయన్ని ఢీకొనే విధంగా అందరూ ఉండాలి, ఒకే యూనిటీ ఒకే తాటిపై వెళ్ళాలి. వీళ్ళ మధ్య ఏమా ఏమాత్రం పొరపచ్చాలు ఉన్నాయనుకోండి, మళ్ళీ అవకాశం జనసేనకి టీడీపీ సీట్ల విషయంలో కావచ్చు, ముఖ్యమంత్రి షేరింగ్ అని అంటున్నారు జనసేన కార్యకర్తలు కోరుకున్నారు. ఈ విషయంలో క్లారిటీ కనుక టీడీపీలో లేకపోతే వీళ్ళ మధ్య ఏ విధమైన పొత్తు అరమరికల్లో వీళ్ళ మధ్య కనుక డిస్టర్బెన్స్ వస్తే కనుక అది డిస్టర్బెన్స్ కోసమే ఎదురు చూస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే ఆయనకు అవకాశం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు అంత యూనిటీకి వెళ్తే మాత్రం ఆయన గడ్డు కాలమే. ఎందుకంటే అన్ని వైపుల నుంచి ముంచి ఉంది ముప్పు అన్నట్టుగా ఆయనకి రాబోయే ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగు అనేది చాలా కీలకం. మళ్ళీ అధికారంలో వస్తామని చెప్పి మంత్రులు చెప్తున్నా, ఎమ్మెల్యేలు చెప్తున్నా, వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళకి ఎంత వ్యతిరేకత ఉంది. వ్యతిరేకత లేకపోతే ఒకరిని ఒక స్థానం నుంచి ఒక్కో స్థానం మార్చరు. అదేవిధంగా ఒక్కొక్క జిల్లా నుంచి అభ్యర్థులు ఎందుకు వెళ్ళిపోతున్నారు? సి రామచంద్రయ్య కడప నుంచి ఎందుకు వెళ్ళిపోయాడు? దాడి వీరభద్రరావు ఉత్తరాంధ్ర నుంచి ఎందుకు వెళ్ళిపోయాడు? నెల్లూరు జిల్లా ఎందుకని పూర్తిగా వ్యతిరేకిస్తుంది? లేకపోతే చిత్తూరులో మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి? ఇవన్నీ కాకుండా అత్యంత విశ్వసనీయ మిత్రుడు బాలశౌరి లాంటి ఎందుకు రిజైన్ చేసి నేను పవన్ కళ్యాణ్ వైపు వెళ్తున్నాను అన్నాడు.
ఇవన్నీ పరిణామాలన్నీ కూడా వ్యతిరేకమే కదండి. టికెట్ లేని వాళ్ళు ఊరుకోరు, వేరే పార్టీ నుంచి పోటీ చేస్తారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఈయన ఊహించిన విధంగా వైసీపీలో నిన్నగాక మొన్న వచ్చిన అంబటి తిరుపతి రాయుడు వెళ్ళిపోయాడు. మరి ఎవరు మిగులుతున్నారు ఇక్కడ? కొణతాల రామకృష్ణ గారు అంటున్నారు. ఇక ఈ విధంగా ఉత్తరాంధ్ర లేదు, రాయలసీమ లేదు, కోస్తా లేదు. ఈ విధంగా డిస్టర్బెన్స్ అయినప్పుడు ఒకవైపు పార్టీలో అంతర్గతమైన కుమ్ములాటలు, వాళ్ళు రివర్స్ అయ్యి వ్యతిరేకంగా పోటీ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత అదే సమయంలో ప్రతిపక్షాలంతా ఏకమవుతున్నాయి. తర్వాత తన కుటుంబంలోని సొంత చెల్లెలే కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా ఆల్రెడీ అపాయింట్మెంట్ వచ్చేసింది. రేపు మాపు ఆమె బాధ్యత తీసుకుంటుంది. ఆమె ఎలా మాట్లాడుతుంది, ఇవన్నిటికీ ఎదుర్కోవాల్సిన అవసరం ఇది, ఆ బాధ్యత వీళ్ళందరికంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నది. మరి ఏం చేస్తారో అని వేచి చూడాలి మనం.